సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, వేటూ న్యూస్లో ఒక చిన్న న్యూస్ ఆర్టికల్ వచ్చింది సార్. అందులో ఐదేళ్ల బాలిక పైన అత్యాచార ప్రయత్నం చేస్తున్న ఒక వ్యక్తిని పోలీసులు రెండు రౌండ్లు కాల్పులు జరిపి ఎన్కౌంటర్ చేసేసారు అని చెప్పేసి న్యూస్ ఆర్టికల్ అయితే రావడం చూస్తుంది. సో దీనికి సంబంధించి ఆ, మీరేం చెప్తారు? అంటే ఏం జరిగింది, మరి దీన్ని మీరే విధంగా చూస్తారు సార్?
అంటే అక్కడ జరిగిన సంఘటన దురదృష్టకరం.
ఉమ్,
దురదృష్టకరం అంటే ఎన్కౌంటర్ చేయటం దురదృష్టకరం అని నేను అంటం లేదు.
ఉమ్,
అతన్ని ఎన్కౌంటర్ చేసి చంపేశారు అనేది వేరే గొడవ. అతన్ని యాక్చువల్గా జరిగింది ఏంటంటే అక్కడ రిపోర్టింగ్ ఎలా చేయాలంటే,
ఉమ్,
ఇలా ఒక అత్యాచారానికి పాల్పడ్డటువంటి వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నం చేసినప్పుడు పోలీసు వారు రెండు రౌండ్లు కాల్పులు జరిపారు, అతను చనిపోయాడు, అంతే అంతే రాయాలి.
ఉమ్, ఉమ్,
కానీ ఇక్కడ ఒక పదం జోడించారు, ఎన్కౌంటర్ చేసి చంపారు. అంటే పోలీసులు చేసే హత్యల్ని ఎన్కౌంటర్గా నిర్ధారించేస్తున్నారు.
ఉమ్,
ఇది హత్య అని కూడా అనుకోవడానికి లేదు. ఎందుకంటే అక్కడ జరిగింది దుర్మార్గమే. అతన్ని నిజానికి పట్టుకుని అరెస్ట్ చేసి కోర్టుకు సబ్మిట్ చేసి కోర్టు నుంచి శిక్ష వేయించాలి. కానీ ప్రస్తుతం ఇన్స్టెంట్ జడ్జిమెంట్ కావాలి, లేకపోతే ఇన్స్టెంట్ జస్టిస్ కావాలి అని ప్రపంచం అనుకుంటోంది.
ఉమ్,
ఈ అనుకుంటున్న మూడ్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. నిజానికి పోలీసులకు కూడా ఆల్టర్నేటివ్ లేక అతన్ని ఎలా పట్టుకోవాలో అర్థం కాక కొట్టేసి ఉండొచ్చు కూడా. అయితే ఈ కాన్ఫిడెన్స్ పెరుగుతోంది పోలీసులకి. అంటే మనం చేసినా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, ప్రజలు ఆ మూడ్లో ఉన్నారు అని అనుకోవడం అనేది ప్రమాదకరం. ఇలా ఇలాంటి అభిప్రాయం పోలీసు విభాగానికి కలగటం అనేది ప్రమాదకరం. ఆ కలిగేలాగా మీడియా కూడా చేయటం అనేది ఇంకా ప్రమాదకరం. అది తప్ప జరిగిన సంఘటన ఇబ్బందికరమైన సంఘటనే, అది ఖచ్చితంగా తప్పే. అయితే ఆ పోలీసు వారు చేయటం తప్ప రైటా అనేది పక్కన పెట్టేస్తే సమాజం అట్లా డ్రైవ్ అయిపోయి ఉంది, ఆ ప్రాసెస్లో జరిగిపోయింది. ఆ జరిగిన దాన్ని మీరు ప్రపంచానికి తెలియజేసేటప్పుడు కూడా అదే మూడ్లో ఉండి రాయటం తప్పు.
ఉమ్,
ఆ మూడ్లో మీరు ఉండకూడదు. ఆ మూడ్లో మీరు బయటకు వచ్చేసి మీరు ఓ థర్డ్ పర్సన్గా దాన్ని మొత్తం జడ్జి చేసి మీరు ప్రపంచం ముందు పెట్టాలి. పెట్టేటప్పుడు మీరు కూడా ఎన్కౌంటర్ అనే పదం వాడేస్తే ఎలాగా? ఎన్కౌంటర్ అంటే అర్థం ఏంటి? రెండు సబ్ ఇద్దరు వ్యక్తులు ఎదురు బెదురు నుంచుని సమాన ఆయుధాలతో తలబడినప్పుడు దాన్ని ఎన్కౌంటర్ అంటారు. జనరల్గా ఈ ఎన్కౌంటర్ అనే పదం నక్సలైట్ల విషయంలో చాలా సందర్భాల్లో పోలీసు వారు వాడతారు. వాడేటప్పుడు చాలా ఓపెన్గా వాళ్ళు ఒక మాట చెప్తారు, వారు కాల్పులు జరిపారు, మేము ఎదురు కాల్పులు జరిపాం.
ఆత్మరక్షణ కోసం మేము జరిపినటువంటి కాల్పుల్లో వారు చనిపోయారు అని చెప్తారు. కానీ తీసుకెళ్లి కాల్చి చంపేసినప్పటికీ, తీసుకెళ్లి అరెస్ట్ చేసి లాకప్లో ఉంచి, లాకప్ నుంచి కళ్ళకు గంతలు కట్టి ఎక్కడికో తీసుకెళ్ళి కాల్చి చంపేయటమే జరుగుతుంది న్యాచురల్గా. అది జరిగినప్పటికీ కూడా దాన్ని ఇలాగే చెప్తారు. చెప్పి ఖమ్మం అడవుల్లో ఎన్కౌంటరు, ఫలానా నక్సలైట్ మృతి అని వస్తుంది బయటకు వార్త. ఇది ప్రజలకు డైజెస్ట్ అయిపోయింది. ప్రజలు దాన్ని వ్యతిరేకించటము, ఇది వ్యతిరేకార్థంలో వాడుతున్నారు అని అనుకోవడం మానేసి దాన్ని ఒక వేరే అర్థంలో వాడేస్తున్నారు. దాని అర్థం మార్చేసి వాడేస్తున్నారు. ఇది అది బూటకపు ఎన్కౌంటర్.
ఓకే.
ఏది ఇందాక నేను చెప్పింది, బూటకపు ఎన్కౌంటర్లలో మరణించిన వారికి పోస్ట్ మార్టం ప్రాపర్గా చేయాలి అని ఒక డిమాండ్, అలాగే బూటకపు ఎన్కౌంటర్లపై విచారణ జరపాలి అనే ఒక డిమాండు పౌర హక్కుల సంఘాలు అనేక సంవత్సరాలుగా చేస్తున్నాయి. అయితే వాటి మీద ఎవరూ ప్రాపర్గా స్పందించట్లేదు. కానీ సమాజం కూడా నెమ్మదిగా ఎన్కౌంటర్ చేసి చంపేయండి అన్న డిమాండ్ ప్లకార్డులు పట్టుకుని తిరుగుతున్నారు రోడ్ల మీద. దీంతో ఏమవుతుంది, పోలీసులకి వాళ్ళు ఇప్పటివరకు చేస్తున్న ఒక ఒక చట్ట వ్యతిరేక ఆచరణ దానికి ప్రజామోదం ఉంది అని తెలిస్తే వాళ్ళు మరింత రెచ్చిపోతారు. ఆ ప్రమాదం ఉంది. దీన్ని మీడియా కూడా ధృవీకరించేస్తే, ఫోర్త్ ఎస్టేట్ అని చెప్తున్నారు కదా మీడియాని, వీళ్ళు కూడా ధృవీకరించేసి ముద్ర వేసేస్తే ఇక గ్రాంటెడ్గా తీసుకుని మరింత చెలరేగిపోయే ప్రమాదాలు ఉన్నాయి. అది ఆ ఆ రాసిన పద్ధతికి సంబంధించిన నా విమర్శ. దీంతో పాటు ఇక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే, అతను బీహార్ నుంచి వచ్చిన వలస కార్మికుడు అని చెప్తున్నారు. అక్కడ రోడ్డు మీద ఆడుకుంటున్నటువంటి అమ్మాయిని లాక్కెళ్ళిపోయి అతను ఒక షెడ్లోకి తీసుకెళ్ళిపోయి చేస్తుండగా చుట్టుపక్కల వాళ్ళు చూసి గొడవ చేశారు. ఆ అమ్మాయి అరిచింది లోపలికి వెళ్ళిన తర్వాత. అరిచిన తర్వాత అరుపులు విని చుట్టుపక్కల వాళ్ళు గొడవ చేస్తే పోలీసులు ఎంటర్ అయ్యారు. అతను పారిపోబోతుండగా ఫైర్ చేశారు, అతను చనిపోయాడు. ఇది జరిగింది. అయితే ఈ బీహార్ నుంచి అక్కడి నుంచి వస్తున్నటువంటి వలస కార్మికులు వీళ్ళు ఎక్కడో చోట సర్దుకుని ఉంటున్నారు. ఏవో షెడ్డుల్లోనూ లేకపోతే ఖాళీ స్థలాల్లో ఏవో గుడిసెలు వేసుకుని ఉంటున్నారు. వీళ్ళు విత్ ఫ్యామిలీ వచ్చేవాళ్ళు ఉంటారు, వితౌట్ ఫ్యామిలీస్ వచ్చేవాళ్ళు ఉంటారు. ఫ్యామిలీస్ని అక్కడ వదిలేసి వచ్చేస్తారు. వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఏళ్ల తరబడి ఉంటారు. ఉన్న వాళ్ళల్లో రకరకాల వైపరీత్యాలు ఉంటాయి. వాళ్ళ బ్రెయిన్స్లోనే అనేక డెవిల్స్ ఉంటాయి. అవి అప్పుడప్పుడు ఇలాంటి దారుణాలకి ఉసిగొలుపుతాయి. వారి వారికే తెలియకుండా పరమ దుర్మార్గుడిగా పుట్టడమే దుర్మార్గుడిగా పుట్టాడని అనుకోనక్కర్లేదు. ఆ సమయంలో దుర్మార్గంగా బిహేవ్ చేశాడు.
ఆ బిహేవ్ చేయటానికి వాడికి ఒక నేపథ్యం ఉండుంటుంది కదా. ఆ నేపథ్యంలో వాడు వలస కార్మికుడు కావటం అనేది కూడా ఒక రీజన్ అవడానికి స్కోప్ ఉంది. అందుకని ఈ వలసల వ్యవహారాన్ని ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు. ఇది సమాజాన్ని రకరకాలుగా ఇబ్బంది పెడుతోంది. ఈ వలసల వలన ఏం జరుగుతోంది? లోకల్గా కూలీ రేట్లు పెరగటం లేదు అనేది ఒక ఆర్థిక గొడవ. స్థానికులకి అంటే వాళ్ళ అవైలబిలిటీ ఉంది, వాళ్ళు తక్కువ కూలికి పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి నేటివ్ కూలీకి రేట్ ఇవ్వట్ల. ఇది ఒక గొడవ, ఇది ఆర్థిక పరమైన గొడవ. అయితే వాళ్ళు కుటుంబాలను వదిలేసి ఇక్కడికి వచ్చేయటం వలన ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది.
హ్మ్.
అందుకని ఎక్కడ జనాలు అక్కడ వాళ్ళు పద్ధతిలో వాళ్ళు బతకటానికి ఏదైనా ఏర్పాటు చేయగలిగితే ప్రభుత్వాలు మంచిది కదా. ఇప్పుడు అక్కడ జనాభా విపరీతంగా పెరిగింది నార్త్లో. ఆ పెరిగిన జనాభా పోషించాల్సినటువంటి బాధ్యత దక్షిణ భారతదేశం మీద పడుతోంది. ఇక్కడికి వచ్చేస్తున్నారు. జరిగిన ఇన్సిడెంట్ కర్ణాటకలో జరిగింది. కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ ఈ ప్రాంతాలకు వచ్చేస్తున్నారు వాళ్ళు విపరీతంగా. ఈ వలసల్ని నివారించి ప్రతి ప్రాంతంలోనూ వారిని అక్కడే భారతీయత అనే పేరుతో వీళ్ళని బ్రాండేసి వదిలేస్తున్నారు. దేశభక్తి ఉండాలండి, మేము అక్కడి నుంచి వచ్చి ఇక్కడ బతక బతకూడదా, మనందరం భారతీయులమే కదా అని మాట్లాడుతున్నారు. ఈ దేశభక్తి, భారతీయత అనే ముసుగులో ఎక్కడ పడితే అక్కడికి వచ్చేసి బతుకుతున్నారు, ఓకే. కానీ వాళ్ళల్లో ఇలాంటి సైకలాజికల్ డిజార్డర్స్ కూడా స్థానిక ప్రజలకి ఇబ్బందులు కలిగిస్తున్నాయి.
హ్మ్.
ఇలాంటి ఇబ్బందులే. ఇప్పుడు ఆ అమ్మాయి మరణానికి ఎవరు బాధ్యులు? ఆ అమ్మాయి అరిచింది కాబట్టి గొంతు నొక్కి చంపేశాడు వాడు. ఆ పాప, ఆ అమ్మాయికి అద్భుతమైన భవిష్యత్తు ఉంది కదా, ఆ భవిష్యత్తును చిదిమేయటమే కదా అది.
అవును.
ఈ చిదిమేయటం వెనకాల కొంచెం డిగ్ చేసి చూస్తే ప్రభుత్వ వైఫల్యం కూడా కనిపిస్తోంది కదా. అందుకని అక్కడ దాకా చూడాలి విషయాన్ని. అందుకని బీహార్ నుంచి వచ్చిన కార్మికుడు కర్ణాటకలో ఒక చిన్న బాలికని అలా చేయటం అనే దగ్గర ఉన్నటువంటి అన్ని కోణాల నుంచి చూడాలి దీన్ని. ఏదో క్రైమ్ జరిగింది, మనం చంపేశాం, అయిపోయింది, ఇన్స్టెంట్ జడ్జిమెంట్ అయిపోయింది, let's relax అన్న పద్ధతిలో వ్యవహరించడం తప్పు. ఇది జరగటానికి కారణాలు ఏమిటి అనేది అన్ని కోణాల్లోనూ పరిశీలించి భవిష్యత్తులో ఇలాంటి క్రైమ్స్ జరగకుండా ఉండడానికి మనమేం చేయగలము అనేది చేయాలి.
హ్మ్.
ఒకవేళ అతను నేటివ్ పీపులే అయి ఉంటే, లోకల్ వాళ్ళు కూడా చేస్తున్నారు, పక్కింటి వాళ్ళు, ఇంట్లో బంధువులే చేసినటువంటి సందర్భాలు కూడా చూసాంగా మనం.
ఇవి ఇవి సైకలాజికల్గా ఉన్నటువంటి సమస్యలు. మనిషిలో ఉండేటువంటి ఒక వికృత రూపం ఒకటి ఉంటుంది ప్రతి మనిషిలోనూ. ఆ వికృత రూపం దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, దాన్ని ఎలా పట్టించుకోవాలి, దాన్ని ఎలా గుర్తించాలి అనే దానికి సంబంధించిన ఒక చర్చ జరిగింది సమాజంలో. ఆ చర్చ ఇన్ డెప్త్ జరగలేదు కానీ జరుగుతోంది, ఇప్పటికీ జరుగుతోంది. ఈ మధ్య ఒక నందమూరి బాలకృష్ణ గారి సినిమాలో కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ దాని గురించిన ఒక చర్చ జరిగింది.
ఉమ్.
ఇలాంటివి కొంత సమాజంలో అవేర్నెస్ ఉంది, ఇప్పుడిప్పుడే మొదలైంది, వాళ్ళు మాట్లాడుతున్నారు. దాంతోపాటు ఇలాంటి విషయాలు కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సమాజం కూడా బాధ్యత వహించాలి. సమాజము, ప్రభుత్వము ఇవన్నీ కూడా బాధ్యత వహించి జరిగిన క్రైమ్ని it self ఏదో క్రైమ్, దానికి సొల్యూషన్ దొరికేసింది, జస్టిస్ దొరికేసింది అని అనుకుంటే ప్రమాదం. దాన్ని అన్ని కోణాల్లోనూ పరిశీలించి ఇలాంటివి జరగకుండా ఉండడానికి ఏం చేయాలో పరిశోధనలు ఎప్పటికప్పుడు జరగాల్సిందే. అది జరగకపోతే క్రైమ్ రేట్ తగ్గడం అనేది ఉండదు. ఇలా ఆడపిల్లలు జీవితాలు నాశనం అయిపోవటం అనేది అనివార్యంగా జరుగుతుంది. ప్రతిసారి ఒక ఇన్స్టెంట్ జస్టిస్ కింద ఆ నిందితుడిని చంపేసి కన్నీళ్లు తుడుచుకుని.